నమస్తే, welcome to AV news. Palakurthi మండల కేంద్రం కొండాపురం మరియు పెద్దతండా గ్రామాల్లో విద్యుత్ సమస్యలు పరిష్కరించేందుకు పొలం బాట కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు గణపూర్ డివిజనల్ ఇంజనీర్ హుస్సేన్ నాయక్ తెలిపారు. పొలం బాట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ట్రాన్స్ఫార్మర్ గద్దె ఎత్తు పెంచడం, కొత్త ఏబీ స్విచ్లు, జీ ఫుసే సెట్లు, డ్యామేజ్ అయిన పోల్ స్థానంలో కొత్త పోల్స్ ఏర్పాటు చేసే పనులను పరిశీలించారు. రైతులతో మాట్లాడి మోటార్లకు కెపాసిటర్లు ఏర్పాటు చేసుకోవాలన్నారు. రైతులు పొలాల్లో ఉన్నప్పుడు విద్యుత్ వినియోగంలో తగిన జాగ్రత్తలు తీసుకుని ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Palakurthi ADER BG Tilak, AE Randhir, foreman Virya Naik, LI Ramachari, JLM Anil, Satish Khattar తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం ఈరోజు ఇక్కడ కొండాపూర్ విలేజ్ పెద్దతండ గ్రామంలో ఉన్నాము. ఈ రైతు పొలం బాట, విద్యుత్ శాఖ రైతు పొలం బాట అనే ప్రోగ్రామ్ని మనం ఇక్కడ చేస్తున్నాము. దీని ద్వారా ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, రైతులు చాలా వరకు ఏంటంటే పొలాల్లో పోయి లూజ్ లైన్లని, లూజ్ కనెక్షన్స్ అని ట్రాన్స్ఫార్మర్ దగ్గర, స్టార్టర్ మోటార్ దగ్గర తగిలి చనిపోవడం జరుగుతూ ఉంది. దాంట్లో మీకు అంటే అవగాహన కల్పించడానికి అని చెప్పేసి ఒక కార్యక్రమం. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫీజులు పోయినా, లూజ్ లైన్లు ఉన్నా, మీకు ప్రమాదస్థితి కనబడినా కూడా విద్యుత్ శాఖ వారికి కానీ, ఏఈ గారికి కానీ, లేకుంటే 1912 అనే నెంబరుకు తప్పకుండా మీరు చేయగలరు. ఏఈ గారి నెంబరు, ఏడీ గారి నెంబరు, నా నెంబరు కూడా మీరు నోట్ చేసుకోండి, మీ దగ్గర ఉన్నది ఒకటి. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రాన్స్ఫార్మరు కాలిపోతున్నాయి కాబట్టి వాటి మీద అధిక లోడ్ పడుతూ ఉంది. దానికి కెపాసిటర్ 5 HP మోటార్కు 2 kVR capacitor అనేది మనం దాంట్లో ఇన్స్టాల్ చేస్తాము. చేసిన తర్వాత అది ఎంత లోడ్ పడుతుంది, ఒక 5 HP motor మీకు 9 amps current తీసుకుంటుంది. ఇది 2 kVR capacitor పెట్టి చూపెడతాయి. ఇప్పుడు చూపెట్టిన తర్వాత అంతకంటే ముందు, అంతకంటే తర్వాత, ఎందుకంటే మీ బోర్లు చాలా వరకు నడవట్లేదు అన్నారు. ఈ కెపాసిటర్ పెట్టుకుంటే బోర్లు నడుస్తాయి, వోల్టేజ్ పెరుగుతుంది, వాటర్ యొక్క డిశ్చార్జ్ కూడా ఎక్కువగా ఉంటుంది. అది ఇప్పుడు పక్కన మోటార్ దగ్గర నేను పెట్టి ఈ కెపాసిటర్ పెట్టి మీకు చూపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ లూజ్ లైన్లు కానీ, ఇంకేదైనా ఏబీచ్లు కానీ, ఎర్తింగ్లు కానీ ఉండేది ఉంటే అవి కూడా కొండాపురం గ్రామంలో పెద్ద తండాకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఇక్కడ నుంచి వెళ్ళి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేము కోరుకునేది ఏంటంటే మీరు ప్రతి ఒక్కటి కూడా రైతులు విద్యుత్ శాఖ వారికి చెప్పండి. చెప్పిన తర్వాత చేయకపోతే మాకు చెప్పండి పై అధికారులు. మీకు ఎప్పుడు కూడా మీతోటే ఉంటాం, మీకు అండగానే ఉంటాము. మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మేము ఉంటాము. హై వోల్టేజ్ కానీ, లో వోల్టేజ్ కానీ, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్స్ కానీ ఏవైనా కూడా సమస్యలు మీ దగ్గర అందరి ఉన్నాయా నెంబర్లు? రైతులు అందరి ఉన్నాయా మీ దగ్గర నెంబర్లు?
ఉన్నాయి, చెప్పాలా?
ఉన్నాయా?
తమ్నేరా దంజమో
ఉంటే ఉండండి.
చెప్పు అన్నప్పుడు చెప్పు, ఉన్నది అన్నప్పుడు
ఓకే.
ఉన్నది ఉన్నది.
ఇది మెయిన్గా దీని యొక్క ప్రధాన యొక్క ఉద్దేశం ఏంటంటే,
అనుక.
అన్న
ఇది విద్యుత్ శాఖ వారు రైతులకు అన్ని రకాల కార్యక్రమాలు మీకు అండగా ఉండి చేపడతామని కోరుకుంటున్నాం.
బాత్ కరో అన్న.
Thank you.
అయిపోయింది.